హలో అండి, రాధారమణంకు మీకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే chegodilu ఎలా చేయాలో చూపించబోతున్నాను. తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి సందర్భంగా తెలంగాణలో chegodilu చేసుకుంటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఒక కప్పు బియ్యం పిండిలో అర చెంచా వాము, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని ఓసారి రుచి చూసుకోండి. ఉప్పు తక్కువ ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో ఓ టేబుల్ స్పూన్ దాకా నూనెను వేడి చేసి పోసుకోండి. దీనివల్ల chegodilu గుల్లగా వస్తాయి. నూనె పిండిలో కలిసిపోయేలా బాగా కలుపుకోండి. దీంట్లో తగినన్ని నీళ్లను కొంచెం కొంచెంగా పోసుకుంటూ మెత్తటి పిండి ముద్ద తయారు చేసుకోండి. ఈ పిండి ముద్దను ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా పిండికి మంచి జిగురుతనం వస్తుంది. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. chegodilu చేసేటప్పుడు పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోండి. ఇప్పుడు chegodilu చేసుకుందాం. అరచేతికి కాస్త నూనె రాసుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని ప్లేట్ మీద కానీ లేదా ఒక వుడెన్ ప్లాట్ఫామ్ మీద కానీ ఓ మాదిరి మందంగా రోల్ చేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన షేప్లో chegodilu చుట్టేసుకుంటే సరి. మా ప్రాంతంలో చెగోడీలను ఈ విధంగా చుట్టుకుంటారు. అసలు ఈ chegodilu తయారు చేయడానికి పిండి ఉప్పాల్సిన అవసరమే ఉండదు. చూసారా, పగులు లేకుండా chegodilu ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పటి వరకు పిండి వంటలు చేయని వారికి కూడా chegodilu సులువుగా చేసుకోవచ్చు. అండ్ ఇవి బేసిక్ chegodilu. ఇందులో కారం, ఇతర మసాలాలు కూడా వేసి చేసుకోవచ్చు. అవి కూడా నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. అన్నీ ఒకే సైజులో ఉండేలాగా చుట్టుకోండి. చేసినవి చేసినట్లుగా ఒక కాటన్ బట్ట పైన పెట్టి ఆరబెట్టుకోండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో chegodilu చేసుకుంటే గనక ఒక పది నిమిషాలు ఆరినాక వేపుకుంటే సరిపోతుంది. నేనిక్కడ తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాను గనక అన్ని chegodilu చేసుకున్న తర్వాత వేపుకోవటం మొదలు పెట్టుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక చిన్న ప్లేట్ మీద చెగోడీలను కలెక్ట్ చేసుకోండి. ఇలా అన్ని చెగోడీలను మూకుట్లో ఒకేసారి వేసేయచ్చు. ఇప్పుడు నూనె బాగా వేడయ్యాక చెగోడీలను వేసి ఓ నిమిషం పాటు కదపకుండా వదిలేయండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా వేయించుకోండి. మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ వేపుకోండి. చెగోడీలను వేయించే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫ్లేమ్ లోలో పెట్టి వేయిస్తే chegodilu నూనె ఎక్కువ పీల్చేస్తాయి. అలా అని హైలో పెట్టి వేయిస్తే బయట త్వరగా వేగిపోయి లోపల మెత్తగా ఉండిపోతాయి. అందుకే మీడియంలో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. కాస్త సమయం పడుతుంది, ఓపిక వహించాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత దాదాపుగా నూనెలో నురగ తగ్గిపోతుంది. అలా అని చెగోడీలు వేగినట్లు కాదు. నురగ అయిపోయింది కదా, వేగిపోయాయి అనుకొని తీసేస్తే చెగోడీలు మెత్తగా ఉండిపోతాయి. చెగోడీలు మంచి రంగు వచ్చి పూర్తిగా నురగ తగ్గిపోయేంత వరకు వేయించాలి. ఇంతకు మించి కూడా వేయించుకోవద్దు. అలా చేస్తే చెగోడీలకు కాస్త మాడు రుచి వస్తుంది. చూసారా మంచి రంగులో చెగోడీలు ఎంత బాగా వచ్చాయో? ఇలాగే అన్ని చెగోడీలు వేపుకోవాలి. చెగోడీలైతే చాలా క్రంచీగా వచ్చాయి. చెగోడీలను విరిపి చూపిస్తాను చూడండి. ఎంత గుల్లగా ఉన్నాయో చూసారా? పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్స్లో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోరు కదా.